కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా గురువులు, మా పెద్ద ఆయన, ప్రియతమ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పార్లమెంట్ హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి బోయ శాంతమక్క గారికి మరియు ఈ వేదికపై కూర్చున్న ఆసీనులైన ప్రతి ఒక్క నాయకులకు, నల్లచెరువు మండల కార్యకర్తలకు, నల్లచెరువు నల్లచెరువు మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మరియు నా అక్క అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేమంతా ఇక్కడ కూర్చున్నామంటే ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమంలో ఇది ఒక భాగమని మీరందరికీ నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఆ సంక్షేమమే లేకపోతే మేమంతా ఇక్కడ ఒక చోట కూర్చోడానికి వీలు కాదు. ఇంతకు ముందు మేము ఇట్లా కూర్చున్నామా? మీరే చెప్పండి. కూర్చోలేదు. ఈ రోజు మేము ఇక్కడ కూర్చున్నామంటే ఆ సంక్షేమమే అని మరి మీకందరికీ నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. మీరందరూ జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాల్లో మీరందరూ భాగంగా ఉన్నారు. మీకంత మీ అందరికీ ఈ ఈ సంక్షేమం అందుతా ఉంది. జగనన్న చెప్పినట్లు నాలుగు విడతల్లో మీ రుణమాఫీ ఈ ఆసరా ద్వారా మీకు అందించినారు. ఇలాంటివి ఎన్నో మీకు సంక్షేమము, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినారు చేపట్టినారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని, నాకు అసెంబ్లీకి పంపాలని మరియు బోయ శాంతమక్క గారిని పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంక్షేమము మీ అందరూ లాభపడాలంటే ఆ జగనన్నే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. జ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం చెప్తున్నా కళ్ళబొల్లి మాటలు నమ్మవద్దండి. వస్తారు మీ దగ్గరికి, ఇంతమందిని చూసి ఇంకా రేపు మీ ఇంటి దగ్గరికి వస్తారు, అమ్మా ఇదంతా అబద్ధము, మేము ఇంకా మీకు ఇంకా ఏదో తెస్తాము, సూపర్ సిక్స్ అన్ని కొత్త పథకాలు చెప్తారు, ఆసరాకు మీకు ఇంత వస్తుంది డబ్బు, మీకు ఇంకొంచెం మేము ఎక్కువ ఇస్తామని. అవన్నీ కళ్ళబొల్లి బాటలు, అవన్నీ దోకాలు. ఎందుకంటే ముందు పద్నాలుగేళ్ళు పరిపాలించి అవన్నీ ఏమైనా ఇచ్చారా మీరే చెప్పండి. కాబట్టి అవన్నీ ఇంకా వాళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలు, వాళ్ళని ఆ మాటలు మీరు నమ్మవద్దని జగనన్న చేసి చూపించినాడు. ఇంకా రానున్న రోజుల్లో కొత్త కొత్త పథకాలతో వచ్చి మిమ్మల్ని అందరినీ తప్పకుండా సంక్షేమంలో మీ ఇంటికి డబ్బులు వచ్చేలా పెన్షన్ అయితేనేమి, ఆసరా అయితేనేమి, చేయూతనేమి, ఇలాంటివి ఎన్నో పథకాలు చెప్పేటి కొన్ని ఉన్నాయి. చెప్ప ఇంకా చెప్తా పోతే అర్ధగంట అయిపోతుంది. అన్ని సంక్షేమ పథకాలు మీ ఇంటికి చేరినాయి. కాబట్టి రానున్న రోజుల్లో మీకందరికీ సంక్షేమం రావాలంటే జగనన్నని ముఖ్యమంత్రిని చేయవలసిన ఆవశ్యక ఆవశ్యకత ఎంతైనా ఉందని, మరియు నాకు అసెంబ్లీకి పంపితేనే జగనన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఇంకా ఈజీ అవుతుందని బోయ శాంతమక్క గారికి పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ మరియు ఈ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. పెద్ద ఆయన నాయకత్వం.